దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మందు దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ పునరుద్ధాన దినమందు, ఆరాధన దినమందు, ఆదివార దినమందు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ, నూరో కీర్తన ఒకటి రెండు వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆదివార దినమందు మనము ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఎందుకంటే దేవుడు మనకు ఆరు దినాలు పని చేసుకోమని చెప్పాడు. ఏడవ దినమున విశ్రాంతి దినముగా యూదులకి అనుగ్రహించాడు. అయితే మనకు ఆరాధన దినముగా దేవుడు అనుగ్రహించాడు. నీ జీవితంలో, నా జీవితంలో గత ఆరు దినాలు మన కుటుంబముల కొరకు, వ్యక్తిగత జీవితం కొరకు, పిల్లల కొరకు, కుటుంబీకులందరి కొరకు మనం ఎంతో శ్రమించి మనం పని చేస్తుంటాం. కానీ దేవుని యొక్క ఆరాధన దినమని ఆరాధన ఆరాధన దినమని మనం గుర్తు చేసుకొని ఆ ఆరాధన దినములో దేవుని ఆరాధించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, ఆయనకి కృతజ్ఞతాస్తులు చెల్లించుటకు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ మంచి అవకాశాన్ని బట్టి మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మీకు ప్రేమపూర్వకంగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే మన ఆశీర్వాదమును కొన్ని సందర్భాల్లో సైతాన్ దొంగలిస్తుంది. ఎందుకంటే మనం దేవుని సన్నిధానంలో ఒక దినము గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టమని దేవుని వాక్యంలో మనకు కనబడుతుంది. ఎనభై నాలుగో కీర్తనలో నీ ఆవరణములో, చూడండి ఎంత గొప్ప వచనము, పదో వచనం, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిరము నా దేవుని మందిరము ద్వారమునొద్ద నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టం. అంటే దావీదిలాగా తన జీవితంలో దేవుని కొరకు నిలబడ్డాడు. ఈరోజు నీవు కూడా, నేను కూడా మనందరి జీవితాల్లో దేవుని సన్నిధానంలో కనబడ్డాం. మీరు ఉదయం వెళ్తారా, మధ్యాహ్నం వెళ్తారా, సాయంకాలం వెళ్తారా, ఆదివారము దేవుని యొక్క దినమని, ఆరాధన దినమని, పునరుద్ధాన దినమని మనం గుర్తు చేసుకొని దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించి ఆయనకి మనము మ్రొక్కి దేవుని సేవించినట్లయితే పరలోక దీవెనలు, ఆశీర్వాదాలన్నీ దేవుడు మనకిస్తాడు. ఈరోజు ఒకవేళ నీ యొక్క పని బాటల్లో నువ్వు అనేకమైనటువంటి సమస్యల్లో, టెన్షను, కష్టాలు, బాధలు, ఇబ్బందులు నీ జీవితంలో ఉన్నా అయినా పర్వాలేదు, ఒక టైం తీసుకొని ఆదివారంలో, ఆదివార దినముందు ఒక సమయాన్ని నువ్వు పాటించి ప్రభు దగ్గరికి నువ్వు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఒక దినము దేవుని ఆలయంలో గడుపుట వెయ్యి దినముల కంటే ఆ శ్రేష్టమైనటువంటి వచ- వచనాన్ని మనము ఆశీర్వాదకరంగా మనం స్వీకరించగలం. ఇంకొక మాట ఇక్కడే ఉంది. రెండవ వచనంలో, ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనం, యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. అంటే మన జీవితం దేని పట్ల ఆశ కలిగి ఉంది దేవుణ్ణి మనం అడుగుతూ ఉంటాం. కానీ ఆ అడిగే విధానంలో కూడా మనం వెళ్ళి ఆయన ఆవరణంలోకి వెళ్ళి ఆయన సన్నిధిలోకి వెళ్ళి మనం అడిగితే ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇంకొక మాట కూడా ఉంది నాలుగో వచనంలో, నీ మందిరమునందు నీ మందిరమునందు నివసించు వారు ధన్యులట, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. అంటే దేవుని మందిరంలో అక్కడ ఆరాధన జరుగుతుంది, స్తుతించే గుణం ఉంటుంది, భయము భక్తి కలిగినటువంటి పరిస్థితి అక్కడ మనకు కనబడుతుంది. అందుకనే నీ మందిర ఆవరణము నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. కాబట్టి ఈరోజు నీవు దేవుని యొక్క సన్నిధికి వెళ్ళగలిగితే ఈ నూరో నూరో కీర్తనలో ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ మనకు వస్తాయి. నాలుగో వచనం, నూరో కీర్తన నాలుగో వచనంలో, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు నుండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి దేవుని బిడ్డలను ప్రభా, వింటున్నటువంటి దేవుని బిడ్డలను మీరు ఆశీర్వదించండి. దేవుని ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. ఆ శ్రేష్టమైనటువంటి ఆ ఒక ఆశీర్వాదాలను యెహోవా సన్నిధికి రండి, ఆయనే దేవుడని తెలుసుకునడి, ఆయనకు కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తూ ఆయన సన్నిధికి రండిని దేవుని వాక్యం సెలవిచ్చినట్లు, ఎవరైతే ఆదివారం దేవుని సన్నిధానంలో కనబడతారో దేవుని యొక్క ఆశీర్వాదాలు వారి మీదకి వస్తాయి. అలాగా మీరు సహాయం చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.